Hi friends, welcome to our channel. Last time నేను మొక్కల్ని చూపించినప్పుడు నాకైతే ఒకరు కామెంట్ చేశారు, మొక్కలకి చుట్టూరా నేనేంటంటే చిన్న చిన్న గుండ్రాళ్ళు లాగా వేశాను చూడ్డానికి బాగుంటుంది అనిపించి, కానీ అలా రాళ్ళు అయితే వేయకూడదు, వేస్తే మొక్కలు ఎదగవని చెప్పి చెప్పేశారు. సరే నాకు తెలియక వేసాను కదా అని చెప్పి వాళ్ళు చెప్పిన వెంటనే మొత్తం అన్ని మొక్కలకి ఉన్న రాళ్ళు మొత్తం తీసేసాను. అవి తీసేయడం వల్ల ఇప్పుడు కొంచెం బాగా ఎదిగినాయి. ఇది బ్యాంబూ ప్లాంట్ చూడండి, కొంచెం మంచిగా హైట్ అయితే వచ్చింది, ఆకులు కూడా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా మనకు తెలియకుండా ఎలా పడితే అలా చేస్తే మొక్కలు కూడా చచ్చిపోతాయని నాకైతే ఆ తర్వాత అర్థమైంది. లేకపోతే ఇక్కడ కొన్ని ఉన్నాయి అలోవెరా, ఇవన్నీ అయితే బాగానే ఎట్లా వేసినా బతుకుతాయి. కానీ ఇక పీస్ లిల్లీ ఉంది, నాకైతే తెలియక ఇంట్లో డైనింగ్ టేబుల్ మీద పెట్టున్నాను. ఫస్ట్ చాలా బాగా ఉన్నింది తెచ్చినప్పుడు. ఆ తర్వాత ఏంటంటే మొత్తం ఆకులు చివర ఇక్కడ చూడండి ఇలా ఎండిపోతున్నాయి. ఇలా ఎండిపోయి ఎండిపోయి ఆకు మొత్తం ఎండిపోయింది. అన్ని కొమ్మలకి ఫుల్గా ఉన్న ఆకులు మొత్తం ఎండిపోయి అలాగా నల్లగా అయిపోయినాయి. ఇంకేం చేయాలో అర్థం కాలేదు. సరే ఎండ తగలకేమన్నా అని చెప్పి తీసుకొచ్చి ఇలా బాల్కనీలో వాషింగ్ మిషన్ దగ్గర ఉంచాను. ఇంకా మొత్తం కాడలకున్న ఆకులు మొత్తం తెంపేశాను. ఇక్కడ చూడండి మొత్తం ఒట్టిగా కాడలే మిగిలిపోయాయి. ఇప్పుడిప్పుడే చిన్న చిన్న చిగుర్లు అయితే వస్తున్నాయి. నాకు తర్వాత తెలిసింది వాటర్ అయితే ఎక్కువ పోయకూడదని చెప్పి, అందుకే ఇప్పుడు 2-3 డేస్కి ఒకసారి వాటర్ అయితే కొంచెం కొంచెంగా పోస్తున్నాను. ఏదైనా పని మనకి తెలియకుండా ఎలా పడితే అలా ర్యాండమ్గా చేయకూడదని నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. అనవసరంగా మొక్కలన్నీ చచ్చిపోయాయి. ఇంకొకటి నేను చేసిన మిస్టేక్ ఏంటంటే చెప్తాను. ఇక్కడ ఈ పాట్లో స్నేక్ ప్లాంట్ 2 రకాలు ఉంటే రెండో రకం వేశాను. దీంట్లో ఇదేంటంటే పూజ గది స్టార్టింగ్లో పెట్టున్నింది. నేను దేవుడి దగ్గర యూజ్ చేసిన వాటర్ ఏంటంటే మొక్కల్లో పోయాలి కదా, ఎక్కడన్నా పోస్తే మనం తొక్కుతామన్నట్టు రోజు ఇదే పాట్లో పోసాను. పోయడం వల్ల అది పాచి పట్టినట్టు అయిపోయి అనవసరంగా స్నేక్ ప్లాంట్ చచ్చిపోయింది అది కూడా. ఇక ఖాళీగా ఉందని చెప్పి ఈ పాట్లో అయితే వీటిని వేశాను. ఇక ఫిష్ ట్యాంక్లో ఉన్న ప్లాస్టిక్ ఇవి ఉన్నాయి కదా ఆర్టిఫిషియల్ plants, అవి కూడా చూడడానికి బాగుంటాయని ఇందులో వేశాను. ఇక్కడ చూడండి ఈ మనీ ప్లాంట్కి కూడా ఎక్కడన్నా ఒక ఆకు చివరన నల్లగా అయిపోయినాయి వాటర్ ఎక్కువ పోయడం వల్ల. ఇది అర్థమయ్యి ఈ మధ్య అయితే తగ్గించి పోస్తున్నాను. ఇంకా కాయిన్ ప్లాంట్ చచ్చిపోయింది అనుకున్నాను, రాదనిపించింది, కానీ చాలా లేటు ఇది గ్రోత్ అయితే. దగ్గర దగ్గర 2-3 మంత్స్ ఏమో అయింది ఇది వేసి. పైన ఉన్న ఆకులు మొత్తం ఎండిపోయి ఇప్పుడు రీసెంట్గా కొన్ని రోజుల ముందు నుంచి చిన్న చిన్న చిగుళ్ళు చిన్న చిన్న ఆకుల్లాగా వచ్చాయి. ఇక వీటిల్లో అయితే టర్టైల్ వైన్ వేసాను, కానీ ఇవి కూడా రాలేదు. అదే చెప్పాను కదా నేను చేసిన మిస్టేక్, ఎక్కువ వాటర్ పోయడం వల్ల కొన్ని చనిపోయాయని, ఇది కూడా అందుకని పోయింది. ఇంకా మనీ ప్లాంట్ అయితే కొంచెం బాగుంది.
బాగా పొడవుగా తీగలాగా ఇలా ఆకులు కూడా ఫ్రెష్గా ఉన్నాయి. ఎందుకంటే వర్షం చినుకులు వర్షం పడినప్పుడు దీనికి తగులుతూ ఉంటాయి కదా, గ్రిల్కి ఉంది కాబట్టి అందుకని మంచిగా వచ్చాయి ఆకులు. ఇంకా ఇక్కడ చూడండి hanging pots, ఇవి ఈరోజే కట్టాను ఈ గ్రిల్స్కి. కానీ ఇవి ఇంతకుముందు ఎక్కడున్నాయి అనుకుంటున్నారా? ఇవి వచ్చేసి ఏసీ అవుట్డోర్ యూనిట్ ఉంటుంది కదా, దానికి ఉంచాను. అంటే నేను లాస్ట్ టైం ఎక్కడో చూశాను, ఎవరో ఏసీ అవుట్డోర్ యూనిట్కి మొక్కలు ఇలా హ్యాంగ్ చేయడం చాలా బాగా అనిపించింది. అందుకని అక్కడ చూడండి తాడు కనిపిస్తుంది, అలా చిన్న చిన్న తాడులు నాలుగు వైపులా కట్టేసి ఈ hanging pots అయితే వేలాడదీశాను. కట్టిన రోజు అయితే చాలా బాగున్నాయి చూడడానికి అందంగా. ఆ తర్వాత ఏమైనాయి అంటే ముందు వరుసలో 2 మొక్కలు చచ్చిపోయాయి, వెనకాల వరుసలో అవి బాగానే ఉన్నాయి. ఎందుకంటే ముందు వరుసలో విపరీతమైన వేడి వస్తుంది కదా, అందుకని చచ్చిపోయాయి. అవేంటంటే బయటికి కనిపించలేదు, లోపలే ఉన్నాయి కదా అని చెప్పి నేను రోజు వాటర్ పోస్తున్నాను. ఇంకెంతకీ పెరగలేదేంటా అని చెప్పి ఒకసారి చైరేసుకొని పైకెక్కి చూస్తే ఒట్టి మట్టి మాత్రమే ఉంది, మొక్కలైతే చచ్చిపోయాయి. అందుకని మొత్తం తీసేసి నిన్న ఇవాళ ఇక్కడ హ్యాంగ్ చేశాను. ఇలా గ్రిల్కి హ్యాంగ్ చేయడం వల్ల చూడడానికి కూడా చాలా బాగున్నాయి. ఇంకా ఇంట్లో ఇంకొక పాట్ ఉంది, దాంట్లో అయితే వేయడానికి ప్రస్తుతానికి మొక్కలు ఏం లేవు, అందుకే అలా ఉంచాను. మొక్కలు చచ్చిపోయిన తర్వాత ఖాళీ పాట్స్ ఉన్నాయి కదా, వీటిల్లో ఒక దాంట్లో మాస్ రోజు ఇదొక్క మొక్కే బతికింది, ఇదిగో ఇందులో మాస్ రోజు, ఇంకొక దాంట్లో వచ్చేసి టర్టైల్ వైన్ వేసేసి ఊరు నుంచి ఎరువు తెప్పించాను, దాన్ని అయితే అన్ని మొక్కలకి వేసాను. ఇవాళ మార్నింగ్ అయితే ఇదంతా సరిపోయింది నాకు. ఇదంతా అయిపోయాక ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్కి అయితే వెళ్ళాను. ఇలా రోజు కాసేపు ఏదో ఒక పని చేస్తూ ఉంటే మనకి ఫిజికల్గా మెంటల్గా కూడా బాగుంటుందని నాకు ఇవాళే అనిపించింది. ఎప్పుడు ఇంట్లోనే కాకుండా కొంచెం గాలన్నా వస్తుంది. మాకైతే గాలి వచ్చే ప్లేస్ అంటే ఈ కొంచెం బాల్కనీయే. ఒక 10 నిమిషాలైనా బాల్కనీలో అట్లా ఉంటే మైండ్ రిలాక్స్గా అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసేయండి మరైతే.